ప్రతి వారం కౌన్సిలింగ్కి పిలుస్తున్నారనే ఆక్రోశంతో గంజాయి మత్తులో పోలీస్ కానిస్టేబుల్ మీద దాడికి పాల్పడిన రౌడీ షీటర్లకు పోలీసులు తమదైన శైలిలో సన్మానం జరిపారు. మందు గంజాయి తాగుతూ హద్దు అదుపు లేకుండా మారి ఎవరి మీద పడితే వాళ్ళ మీద దాడులు చేస్తాం, కొడతాం, తిడతాం అంటే పరిణామాలు ఇలాగే ఉంటాయి. నెల రోజుల క్రితం ఐతానగర్లో కానిస్టేబుల్ చిరంజీవిపై గంజాయి మత్తులో దాడి చేసిన రౌడీ షీటర్ లడ్డు, అతని అనుచరులు రౌడీ షీటర్లు విక్టర్, రాకేష్లతో పాటు బాబులానలే జులాయిపై కేసు పెట్టడంతో పాటు తమదైన శైలిలో పోలీసులు కౌన్సిలింగ్ ఇచ్చారు. ఇప్పటికే వీళ్ల వల్ల రోజు ఇబ్బందులు పడుతున్నామని, వీరిని ఆపకపోతే మున్ముందు మర్డర్లు, రేపులు, దోపిడీలు కూడా చేస్తారని పోలీసులు వీరికి తగిన శాస్తి చేశారని స్థానికులు హర్షం వ్యక్తం చేశారు. కాగా విక్టర్ అనే వ్యక్తిపై 9 కేసులు, రాకేష్ అనే వ్యక్తిపై 8 కేసులు ఉన్నాయని, వీరికి బాబులాల్ తోడై మద్యం తాగుతూ ప్రతిరోజు ఎవరితో పడితే వాళ్ళతో గొడవ పడుతూ వారిని భయభ్రాంతులకు గురి చేస్తూ ఉంటారని స్థానికులు చెబుతున్నారు.